26వ రోజు కార్తీక పురాణములో 26వ అధ్యాయము. దుర్వాసుడు శ్రీహరిని శరణు వేయుట, ఆ శ్రీహరి హితబోధ చేయుట, ఈ విధంగా ఈరోజు 26వ అధ్యాయం ప్రారంభమవుతుంది. ఈ విధముగా అత్రి మహాముని అగస్త్యుతో దుర్వాసుని కోపం వల్ల కలిగినటువంటి ప్రమాదము తెలిపి మిగిలిన వృత్తాంతమును ఇట్లు తెలియజేస్తూ ఉన్నాడు. ఆ విధముగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములకు తిరిగి తిరిగి అన్ని లోకములను తనను రక్షించువారు లేకపోవడచే వైకుంఠమందున్నటువంటి శ్రీ మహావిష్ణువు వరకు వెళ్ళి, వాసుదేవ జగన్నాథ శరణాగత రక్షణ బిరుదాంకిత రక్షింపుము ఈ విధంగా వేడుతున్నాడు. నీ భక్తుడైనటువంటి అంబరీషునకు కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణును కావున ముక్కోపి అయిన మహాపరాధము చేసి నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగు మహర్షిని ఇరుపై తన్నిను సహించితివి. ఆ కాలి గుర్తు నేటికి నీ వక్షస్థలమందున్నది. ప్రశాంత మనస్కుడవై అతడిని రక్షించినట్లే కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపు మహాదేవా శ్రీహరి. నీ చక్రాయుధము నన్ను చంపవచ్చుచున్నదని దుర్వాసుడు శ్రీమన్నారాయణి పరిపరి విధములుగా ప్రార్థించను. ఆ విధముగా దుర్వాసుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుట చూసి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు నాకత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమును పుట్టినటువంటి రుద్రుడవు. నిన్ను చూచిన వారు మూడు లోకములందు కూడా భయపడకుందరు. నేను త్రికరణములచే బ్రాహ్మణులు మాత్రము ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగమందున గోదేవ బ్రాహ్మణ సాధనములకు సంభవించే ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపము ధరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావింతును. నీ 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 కారణముగా అంబరీషుని శపించితివి. నేను శత్రువుకైనను మనోవాకములందు కూడా కిడుదల పెట్టెను. ఈ ప్రపంచమందుగల ప్రాణి సమూహము నా రూపముగానే చూతును. అంబరీషుడు ధర్మయుక్తముగా ప్రజాపాలన చేచును. కానీ అటువంటి నా భక్తుని నీవు అనేక విధములా దూషించితివి. నీ ఎడమ పాదముతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశ గడియలు దాటకుండా భుజింపమని అంబరీషుడికి చెప్పితివి. అతను వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి చూచి జలపానము మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధము ఏమి చేసెను? చతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధములందు కూడా జలపానము దాహశాంతికి పవిత్రతకు చేయగలిగినదే కదా. జలపానము నిర్మించిన మాత్రమున నా భక్తుని దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానము చేసిన వాడు కానీ నిన్ను అవమానించడానికి చేయలేదే? నీవు మండిపడుచుంటివి. బ్రతిమాలి నిన్ను శాంతింపజేయచూచును. ఎంత బ్రతిమాలినో కూడా నీవు శాంతింపమందున నన్ను శరణు వేడను. నేనెప్పుడు రాజు హృదయములో ప్రవేశించినాను. నీ శాపఫలములు 10 జన్మలు అనుభవించుదు అని పలికిన వాడిని నేనే. అతడు నీ వలన భయము చే నిన్ను శరణు కోరను. అతడు వినలేదు. అంబరీషుడు నా భక్త కోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మ తత్పరుడు. అటువంటి వారిని అకారణముగా దూషించితివి కదా. అతనిని నిష్కరణముగా శపించితివి. విచారింపవలదు. ఆ శాపమును లోకపాలకుడై నేనే అనుభవింతును. అటులనేరా నీ శాపములో మొదటి జన్మ మత్స్య జన్మ. మత్స అంటే చాప. నేనే కల్పమున మానవును రక్షింప నిమిత్తము సోమకుడను రాక్షసుని చంపుటకు మత్స్యరూపమెత్తుదును. మరికొంతకాలమునకు దేవదానవులు క్షీరసాగరమున వంచుటకు మందర పర్వతమును కవ్వము చేయుదురు. ఆ పర్వతమున నీటిలో మునగకుండా కూర్మ రూపములో నా నా వీపున మోయుదును. వరాహ జన్మమెత్తి హిరణ్యక్షుని వధింతును. నరసింహ జన్మమెత్తి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షింతును. బలిచే స్వర్గము నుండి ప్రారద్రోలబడినటువంటి ఇంద్రునకు తిరిగి స్వర్గమును అప్పగించుటకు బాణము రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు తొక్కివేతును. భూభారమును తగ్గించుటకు క్షత్రులకు జంప బ్రాహ్మణునైన జన్మించి భూభారమును తగ్గించును. లోకకంటకుడైనటువంటి రావణుని చంపి లోకోపకారము చేయుటకు రఘువంశమున రావణునై జన్మింతును. పిదప యదువంశమున శ్రీకృష్ణునిగాను, కలియుగమున బుద్ధుడుగాను, కలియుగాంతమున విష్ణు చిత్రుడను విప్రుడైన కల్కియను పేరున జన్మించి అశ్వారూఢుడవై పరిభ్రమించుట బ్రహ్మద్వేషులు అందరును మట్టు పెట్టుకోదు బోదురు. నీవు అంబరీషునకు శాపరూపమునిచ్చినటువంటి 10 జన్మలను ఈ విధంగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారము సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి నుసంగుదును. ఇది ముమ్మాటికి తథ్యం.